ATV news ఛానల్కు స్వాగతం. chandrababu ను నమ్మని BJP. సాక్షి పేపర్లో వచ్చిన ఓ కథనాన్ని పరిశీలిస్తే ఈ ఎన్నికల్లో బీజేపీతో పొత్తుకు chandrababu వెంపర్లాడినప్పటికీ ఆ పార్టీ జాతీయ నాయకత్వం తొలుత అంగీకరించలేదు. chandrababu ఢిల్లీలో తన ఏజెంట్లు, బీజేపీలో ఉన్న తన అనుంగులు ద్వారా పైరవీలు చేశారు. అయినా BJP పెద్దలు ఆయన్ని నమ్మలేదు. ఢిల్లీలో రాత్రింబవళ్లు పడిగాపులు కాసి కాళ్లా వేళ్లా పడి చిట్ట చివరకు పొత్తు పెట్టుకోగలిగారు. BJP పొత్తు అయితే పెట్టుకుంది కానీ chandrababu ను ఆ పార్టీ పెద్దలు నమ్మడం లేదన్న విషయం ప్రతి సందర్భంలో బయటపడుతుంది. రాష్ట్రంలో టీడీపీ, BJP, జనసేన అసలు గెలిపే అసాధ్యమైతే మేనిఫెస్టో విషయంలో మరోసారి అబాసు కాకూడదని BJP అధిష్టానం భావించింది. దీంతో ఈసారి మేనిఫెస్టో విడుదల కార్యక్రమానికి ఒక పరిశీలకుడిని మాత్రమే పంపి మమ అనిపించింది. కనీసం రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి, పార్టీ రాష్ట్ర నాయకులు కూడా హాజరు కాలేదు. అంతేకాదు, మేనిఫెస్టోలో కనీసం ప్రధాని మోదీ ఫోటో కానీ కమలం గుర్తు కానీ ముద్రించేందుకు BJP పెద్దలు అంగీకరించలేదు. BJP జాతీయ అధ్యక్షుడు నడ్డా, హోంమంత్రి అమిత్ షా, రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఫోటోలు ముద్రించేందుకు కూడా ఒప్పుకోలేదు. అయితే chandrababu తెలివిగా మేనిఫెస్టో కాపీలపై మోదీ, ఇతర నాయకుల ఫోటోలు లేకుండా కమలం గుర్తును మాత్రం వేయించారు. BJP దీనికి అంగీకరించలేదు. దాన్ని మార్చాల్సిందేనని పరిశీలకుడు సిద్ధార్థనాథ్ సింగ్ పట్టుబట్టారు. దీంతో మేనిఫెస్టో ముఖ చిత్రంలో అప్పటికప్పుడు మార్పులు చేయాల్సి వచ్చింది. అందుకే BJP chandrababu ను నమ్మడం లేదన్న విషయం మనకు అర్థమవుతుంది.